నమస్తే, welcome to Mee Swarnavedhika. So ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? సో ఈ రోజు అయితే మీకు ఇంకొక బ్యూటిఫుల్ ఎపిసోడ్ అయితే వచ్చానండి. ఇప్పుడు రానున్న వెడ్డింగ్ సీజన్ కోసం నెక్లెస్ కలెక్షన్స్ అడుగుతున్నారు చాలా మంది. కొంతమంది లైట్ వెయిట్ లో అడుగుతున్నారు, మరి కొంతమంది సాలిడ్ వెయిట్ లో కావాలని చెప్పి కమెంట్స్ చేశారండి. సో మీ అందరికీ కావాల్సిన కలెక్షన్స్ ఈ రోజు ఎపిసోడ్ లో అయితే షేర్ చేయబోతున్నాను. సో ప్రెసెంట్ మనమైతే వచ్చామండి Sriram jewellery Mehdipatnam pillar number thirty one దగ్గరికి అయితే తీసుకొచ్చాను. కలెక్షన్ వైజ్ అయితే అద్దిరిపోయండి. మన వ్యూవర్స్ ఎవరైతే రెగ్యులర్ గా నా ఛానల్ ని ఫాలో అవుతూ ఉంటారో కొత్త షాప్ చూపించండి, కొత్త కలెక్షన్స్ కావాలి అని చెప్పి అడిగారు కాబట్టి సరికొత్త షాప్ అయితే మీ ముందుకు వచ్చానండి. శ్రీరామ్ జ్యువెలరీ వాళ్ళకి అబిడ్స్ లో కూడా బ్రాంచ్ అయితే ఉంది. సో మీకు మెహదీపట్నం దగ్గర అయితే మీరు అక్కడికి విజిట్ చేయొచ్చు, మీకు అబిడ్స్ దగ్గర అయితే మీరు అక్కడికి కూడా విజిట్ చేయొచ్చండి. ఇన్ కేస్ మీరు హైదరాబాద్ లోనే లేము, కలెక్షన్స్ చాలా బాగున్నాయి ఎలాగని చెప్పి అనుకోవచ్చు. సో మీకు వీడియో కాల్ సపోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇక్కడ మెయిన్ స్పెషల్ ఏంటి అంటే నక్షి జ్యువెలరీ పైన వియో వచ్చేసరికి స్టార్టింగ్ ట్వెల్వ్ పర్సెంట్ నుండి అవైలబిలిటీ ఉన్నాయి. నెక్స్ట్ డైమండ్ జ్యువెలరీ ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే పర్ క్యారెట్ వచ్చేసరికి ఫార్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ నుంచి కూడా ఉన్నాయండి. చాలా బాగుంది కలెక్షన్ అయితేని. అండ్ ఈ రోజు ఎపిసోడ్ లో మీకు నెక్లెస్ కలెక్షన్స్ వచ్చేసరికి ఎయిట్ గ్రామ్స్ నుండి షేర్ చేస్తాను. సో ఎయిట్ గ్రామ్స్ అంటే ఏమొస్తాయండి, చైన్స్ కూడా రావట్లేదు కదా అనుకోవచ్చండి. బట్ వీళ్ళ దగ్గర నెక్లెస్లు అయితే వస్తున్నాయి. సో డిజైన్ వైజ్ అయితే చూడండి. సో మువ్వల కాన్సెప్ట్ లో మిడిల్ లో కూడా హార్ట్ షేప్ కార్వింగ్ వస్తూ పికాక్ కాన్సెప్ట్ లో అయితే డిజైన్ చేశారండి. ఈ మోడల్స్ అయితే మీకు మల్టీ యూజ్ అండి. ఇంట్లో పిల్లలు ఉన్న యూజ్ అవుతాయి, పెద్దవాళ్ళకి కూడా చిన్న చిన్న అకేషన్స్ కి డ్రెస్సెస్ మీద కూడా వేర్ చేయొచ్చు. లెహెంగాస్ కి, క్రాప్ టాప్స్ కి, శారీస్ కి కూడా పర్ఫెక్ట్ గా సూట్ అవుతాయండి. సో సింపుల్ సింపుల్ నెక్లెసెస్ కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ లో ప్రైస్ ఎంక్వైరీ చేయండి. మీరు వీడియో కాల్లో కూడా చెక్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. ఈవెన్ వరల్డ్ వైడ్ కూడా కొరియర్ అయితే చేస్తున్నారండి. సేమ్ సిమిలర్ వెయిట్ లోని ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను. అంటే ఏదో ఒకటే పీస్ ఉండదు కదండి, ఎలా పర్చేస్ చేస్తాము చాలా మందికి ఈ వెయిట్ లోనే కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు కదా. సో ఇలా ఈ లైట్ వెయిట్ లో మీకు ఎన్ని డిజైన్స్ కావాలి అన్నా సరే వాళ్ళు చూపిస్తారండి. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే డ్రాప్ స్టైల్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి, అలాంగ్ విత్ మువ్వల కాన్సెప్ట్ అయితే వస్తుంది. సో ఈ మోడల్ కూడా వెయిట్ వైజ్ మీకు around eight grams of gold weight కి అయితే డిజైన్ చేశారు. చాలా బాగుంది. సో ఇలా లైట్ వెయిటే కాకుండా కొంతమంది మీడియం వెయిట్ లోని సాలిడ్ వెయిట్ లోని కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేను వేర్ చేసిన నెక్లెస్ చూస్తున్నట్టయితే ఎక్స్క్లూజివ్ గా డిజైనర్ వేర్ పీస్ అండి. Twenty nine point five grams of gold weight కి అయితే డిజైన్ చేశారు. ఈవెన్ కిందన కూడా బీడ్స్ విత్ ముత్యాల హ్యాంగింగ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. అండ్ టూ లైన్ మోడల్ ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే ఈ ప్యాటర్న్ కూడా చెక్ చేయండి. సో వితౌట్ గాడ్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. మిడిల్ లో గాడ్ ఐడియా లేకుండా లాకెట్ అనేది డిజైన్ చేస్తూ నక్షి స్టైల్ బీడ్స్ కాంబినేషన్ అయితే డిజైన్ చేశారండి. ఈ మోడల్ వచ్చేసరికి కేవలం twenty five point seven grams of gold weight కి అయితే డిజైన్ చేశారు. సో చాలా బాగుంది కదా.
అండ్ వన్ మోర్ పీస్ అండి, ఎక్స్క్లూజివ్ డిజైన్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ మోడల్ కూడా చాలా యూనిక్ గా ఉంది. ఒకవేళ అమ్మవారి కాన్సెప్ట్ తో ట్రెడిషనల్ గా ఉండాలి, చోకర్లా కనిపించాలి, నెక్లెస్ ప్యాటర్న్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ మోడల్ అయితే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు around twenty eight grams of gold weight అయితే వస్తుందండి. సో ఇవి జస్ట్ శాంపుల్ కలెక్షన్స్. వీడియోలో అయితే నేను అన్ని మోడల్స్ కూడా క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ net weight and gross weight కూడా ప్రొవైడ్ చేస్తానండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చిన ఐటమ్ ఏదైనా సరే మీరు స్క్రీన్ షాట్ తీసి మీకు స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ అనేది త్రూఅవుట్ వీడియో అంతా కూడా స్క్రోల్ చేస్తున్నాను. వాట్సాప్లో అయితే ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు, వీడియో కాల్ సపోర్ట్ ఉంది. ఇన్ కేస్ మీరు హైదరాబాద్లో ఉంటే మాత్రం తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, ఎందుకంటే ఐటమ్స్ అనేవి మీరు కళ్ళతో కూడా చెక్ చేసుకొని ట్రయల్ వేసుకొని అయితే పర్చేస్ చేసుకుంటారని. సో లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
సో కలెక్షన్స్లోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ స్టోర్ వచ్చేసరికి మీకు మెయిన్ రోడ్ మీదే ఉంటుందండి. పిల్లర్ నెంబర్ కూడా మీకు స్క్రీన్ పైన అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. నక్షీ ప్యాటర్న్లో ఎవరైతే చూస్తున్నారో స్పెషల్ కలెక్షన్స్ ఇక్కడైతే ఉంటాయి. ఈవెన్ హోల్సేల్ అండి వీళ్ళైతే మాత్రం ఇక్కడ హైదరాబాద్లో స్టోర్స్కి కూడా వీళ్ళే సప్లై చేస్తూ ఉంటారు. సో మీకు ఏ ఐటెం నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కూడా ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. హారాలు కానీ, స్టోన్ ప్యాటర్న్ నెక్లెసెస్ కానీ, ఇలా రూబీస్ ఎమరాల్డ్ స్టోన్స్ కానీ ఆ మోడల్లో కూడా నెక్లెస్లు అయితే ఉన్నాయి. సో ఈ మోడల్ వచ్చేసరికి ఫస్ట్ ప్యాటర్న్ అండి. టూ లైన్ మోడల్ అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కువ కలెక్షన్స్ అయితే వీడియోలో చూపిస్తాను. సో that video కొంచెం లెంతీ ఉన్నా స్కిప్ చేయకుండా చూడండి. ఇంటి వద్దనే ఉండి ఆల్ మోడల్స్ అనేవి చెక్ చేసుకోవచ్చండి. మీకు ఫ్లవర్ ప్యాటర్న్తో డిజైనింగ్ అనేది ఇస్తూ కిందన మ్యాంగో ప్యాటర్న్ హైలైట్ చేశారండి. సైడ్ మోడల్ కూడా మీకు పికాక్స్ తోటి drop style designing with leafy pattern అయితే వచ్చింది. కిందన మీకు రెడ్ కలర్ బీడ్స్ కూడా హైలైట్ చేస్తూ చిన్న చిన్న ముత్యాల కాన్సెప్ట్లు అయితే ఇచ్చారు. సో లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. మీకు గ్రాస్ వెయిట్ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను, నెట్ వెయిట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి. నక్షీ ప్యాటర్న్లో ఎవరైతే చూస్తున్నారో సింపుల్ నెక్లెస్ కలెక్షన్స్ అనుకున్నారో వాళ్ళైతే ఈ మోడల్ని కూడా ఒకసారి ట్రై చేయండి. వితౌట్ గాడ్ ఐడియల్ అయితే వస్తుందండి. అండ్ కిందన కూడా మువ్వల కాన్సెప్ట్తో పాటు త్రూ అవుట్ నెక్లెస్ అంతా కూడా మల్టీ స్టోన్ డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. So net weight and gross weight రెండు కూడా మీకు వీడియోలో అయితే క్లియర్గా ప్రొవైడ్ చేస్తున్నానండి. అండ్ వన్ మోర్ డిజైన్ అండి. ఇంకొంచెం ఐటమ్ కనిపించాలి, లైట్ వెయిట్లోనే కావాలి అనుకుంటే ఈ మోడల్ కూడా చాలా బాగుంది. సో మిడిల్ అయితే అమ్మవారి లాకెట్ని ఎలివేట్ చేస్తూ సైడ్స్ అంతా కూడా పికాక్స్ తోటి స్టోన్ ఫ్లవర్ డీటెయిలింగ్ తోటి ఎడ్జెస్లో కూడా మీకు చైన్ డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. సెంటర్లో అయితే pumpkin beads along with golden flower cap hanging వస్తుందండి. మీకు గుత్తులు గుత్తుల కింద ముత్యాల హ్యాంగింగ్ కూడా యూజ్ చేశారు. నెట్ వెయిట్ అయితే లెవెన్ పాయింట్ నైన్ గ్రామ్స్ అయితే పడుతుంది. సో వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే యూ షేప్ ప్యాటర్న్లో సింగిల్ లైన్ మోడల్లో నెక్లెస్ చూసే వాళ్ళకి మిడిల్ అయితే బిగ్ సైజ్ అమ్మవారి లాకెట్ అనేది హైలైట్ చేస్తూ కిందన కూడా మీకు బీడ్స్ విత్ ముత్యాలు అయితే వచ్చాయి. అండ్ సైడ్ డీటెయిలింగ్ అంతా కూడా మిడిల్ వరకు అమ్మవారి మోటివ్స్ అయితే వస్తాయండి. ఆల్టర్నేటివ్గా డబల్ పికాక్స్ యూస్ చేశారు. అండ్ ఎడ్జెస్లో మాత్రం మీకు అమ్మవారి డీటెయిలింగ్ అయితే వస్తుంది. ఓవరాల్ లుక్ వైజ్ కూడా చూడొచ్చు మీరు.
సో వన్ మోర్ డిజైన్ అండి. కొంచెం గ్రాండ్ అపీరియన్స్లో కావాలి, హెవీ లుక్లో కనిపించాలి, తక్కువ వెయిట్కి కావాలి అనుకున్న వాళ్ళు ఈ మోడల్ని కూడా ట్రై చేయండి. సో లుక్ వైజ్ అయితే మాత్రం చాలా బాగుందండి. అండ్ మీరు డ్రెస్సెస్ మీదకి కూడా పేరప్ చేసుకోవచ్చండి ఇలాంటి నెక్లెస్లు అయితేని, యూనిక్గా కూడా కనిపిస్తారు. ట్వంటీ ఎయిట్ గ్రామ్స్కి అయితే డిజైన్ చేశారండి ఈ మోడల్. అండ్ మీకు సెంటర్లో కూడా డబల్ లైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సో వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే మిడిల్లో మీకు అమ్మవారి లాకెట్ని ఎలివేట్ చేస్తూ కిందన మ్యాంగో షేప్ డీటెయిలింగ్ అయితే ఇచ్చారండి. అండ్ ఆ కిందన కూడా మల్టీ కలర్ బీడ్స్ అయితే యూస్ చేశారు. సైడ్ డీటెయిలింగ్ అంతా కూడా అమ్మవారు ఆల్టర్నేటివ్గా పికాక్స్ వచ్చేలాగా కార్వింగ్ డీటెయిలింగ్ కూడా చూడండి నీట్గా అయితే ఉంది. ఎడ్జెస్లో మాత్రం ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఎయిటీన్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారు. గ్రాస్ వెయిట్ అయితే ట్వంటీ వన్ గ్రామ్స్ పడుతుంది. సో వీడియోలో వెయిట్ ట్యాగ్స్ కూడా చూపిస్తున్నానండి. సో ఏ వెయిట్స్ అయితే వెయిట్ ట్యాగ్ మీద ఉన్నాయో అవే వెయిట్స్ స్క్రీన్ పైన అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. So one more designer wear piece అండి. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే మీకు మిడిల్లో అమ్మవారి లాకెట్ని బిగ్గర్గా అయితే ఇచ్చారండి, ఎంబోజింగ్ లాగా. సైడ్స్ కూడా మీకు లీఫీ డీటెయిలింగ్ అనేది హైలైట్ చేస్తూ కిందన స్టోన్ ప్యాటర్న్ కూడా ఇచ్చారండి. అండ్ ఆ కిందన మీకు బీడ్స్ విత్ ముత్యాల హ్యాంగింగ్ అయితే వస్తుంది. సైడ్ మోడల్లో డబల్ పికాక్స్ యూస్ చేస్తూ stone pattern, rubies with emeralds కూడా ఇచ్చారు. అండ్ ఓవరాల్ లుక్ వైజ్ కూడా చాలా గ్రాండ్ అపీరియన్స్ అయితే ఉంది. సో వన్ మోర్ డిజైన్ అండి. సో అమ్మవారి ప్యాటర్న్లో చూసే వాళ్ళకి ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది. మరీ హెవీగా కాదు, అలాగని మరీ సింపుల్గా కాకుండా మేము నెక్లెస్ చూస్తున్నాము అనుకుంటే ఈ మోడల్ని అయితే ఒకసారి ట్రై చేయండి మీరు. అండ్ సైడ్ ప్యాటర్న్లో కూడా మీకు అమ్మవారు ఆల్టర్నేటివ్గా పికాక్స్ వచ్చేలాగే బ్రాడ్గా అయితే డిజైన్ చేశారండి. ట్వంటీ వన్ గ్రామ్స్ అండి gold weight, twenty four grams gross weight అయితే పడుతుంది. సో కాసుల కాంబినేషన్లో ఎవరైనా నెక్లెస్ చూస్తున్నారు అనుకుంటే ఈ ప్యాటర్న్ కూడా చెక్అవుట్ చేయొచ్చు. మీకు ఇక్కడ టూ లైన్ మోడల్ వస్తుందండి. పర్టికులర్లీ పెండెంట్ లేకుండా త్రూ అవుట్ అంతా ఒకే డిజైన్ ఉండాలి మాకు అనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ప్లాన్ చేసుకోండి నెక్లెస్ని. చాలా గ్రాండ్ అపీరియన్స్ అయితే ఉంటుంది. ఈవెన్ మా మీ దగ్గర ఏమన్నా కాసుల పేరు హారాలు ఉన్నా సరే ఈ నెక్లెస్ అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. విత్ అమ్మవారి ఎంబోజింగ్ అయితే వస్తుంది. సో వన్ మోర్ డిజైన్ అండి. హెవీగా చాకర్లా కనిపించాలండి సెంటర్ పార్ట్ మాకు అనుకుంటే అమ్మవారిని చాలా గ్రాండ్గా అయితే ఇచ్చారండి ఈ మోడల్కి. బిగ్ సైజ్ లాకెట్లు అయితే ఇచ్చారు. కిందనంతా కూడా లీఫీ ప్యాటర్న్, సైడ్స్ అంతా కూడా పికాక్స్ వస్తాయి. అండ్ సైడ్ మోడల్లో కూడా లీఫీ డీటెయిలింగ్ ఆల్టర్నేటివ్గా పికాక్స్ అనేవి డబల్ పికాక్స్ డిజైన్ అయితే యూస్ చేశారండి. కిందనంతా బీడ్స్ విత్ ముత్యాల హ్యాంగింగ్ వస్తుంది. సో ఈ లీఫీ కార్వింగ్ కూడా చాలా నీట్గా హైలైట్ అయ్యేలాగా డిజైనింగ్ అయితే ఇచ్చారండి. సో వెయిట్ వైజ్ కూడా మీకు స్క్రీన్ పైన అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. సో వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే ఇంకా గ్రాండ్గా కనిపించే నెక్లెస్ అండి. సో లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. సో మిడిల్ అయితే అమ్మవారిని హైలైట్ చేస్తూ కిందన మ్యాంగో షేప్ డీటెయిలింగ్ ఆల్టర్నేటివ్గా పికాక్స్ వచ్చేలాగా ఒక మీకు చాకర్లా కనిపించేలాగా మిడిల్ వరకు టూ లైన్ ప్యాటర్న్ అయితే ఇచ్చారండి. ఫ్లవర్ ఎంబోజింగ్ డిజైనింగ్ కూడా ఇచ్చారు. కిందనంతా కూడా బీడ్స్ అయితే వస్తాయి. ట్వంటీ సిక్స్ గ్రామ్స్ అండి gold weight, thirty two grams gross weight అయితే పడుతుంది.
సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏ ఐటెం నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి ముందు వాట్సాప్లో కూడా ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. వీడియో కాల్ సపోర్ట్ ఉందండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే కొరియర్ ఫెసిలిటీ ఉంది. ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ఇస్తున్నారు. ఈవెన్ వరల్డ్ వైడ్ కూడా కొరియర్ అయితే చేస్తారు. సో వీళ్ళ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తానండి. రెండు బ్రాంచుల యొక్క కాంటాక్ట్ నెంబర్స్ కానీ, లొకేషన్ కానీ, అడ్రస్ కానీ క్లియర్ కట్గా అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి చెక్అవుట్ చేయండి. వితౌట్ గాడ్ ఐడి లాకెట్ అయితే డిజైన్ చేశారు. ఇంకా గ్రాండ్గా కనిపించాలి, హెవీగా ఉండాలి, చాకర్ లుక్ లాగా అనుకుంటే ఈ మోడల్ చెక్ చేయండి. అండ్ ఈ పీస్ అయితే ఎక్స్క్లూజివ్ డిజైనర్ వేర్ అండి. మిడిల్ అయితే అమ్మవారిని చిన్నపాటి మందిరంలాగా హైలైట్ చేస్తూ కిందన కూడా మ్యాంగో షేప్ డీటెయిలింగ్తో పాటు స్టోన్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ ఆ కిందన లేయర్ కింద బీడ్స్ విత్ గుట్టపూసలు వచ్చాయండి, ముత్యాలు అనేవి. సో వెయిట్ వైజ్ కూడా చూడొచ్చు మీరు. చాలా బెస్ట్ వెయిట్కి అయితే డిజైన్ చేశారండి. ఇంత తక్కువ వెయిట్కి ఇంత హెవీగా మార్కెట్లో కూడా ఎక్కడ చూసుండరు మీరు. అండ్ వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే మీకు మిడిల్లో అమ్మవారి లాకెట్ ఎంబోజింగ్ స్టైల్ అయితే ఇచ్చారండి. అండ్ కిందనంతా కూడా లీఫీ డిజైనింగ్ ఇస్తూ సైడ్స్ మీకు పికాక్స్ హైలైట్ చేశారు. సో మల్టీ స్టోన్స్ వచ్చేలాగా ఈ మోడల్ని ఇచ్చారండి. సైడ్స్ కూడా కలసాన్ని హైలైట్ చేశారు. సో మీకు ఇది around thirty two grams of gold వెయిట్కి అయితే డిజైన్ చేశారండి. సో గ్రాస్ వెయిట్ అయితే థర్టీ టూ గ్రామ్స్ పడుతుంది ఈ ఐటమ్కి. సో వన్ మోర్ డిజైన్ అండి. ఇంకా తక్కువ వెయిట్లో కావాలండి, అలానే ఐటెం కూడా కనిపించాలి, మా దగ్గర ఏమైనా సింపుల్ హారాలు ఉన్నా సరే నెక్లెస్ సూట్ అవ్వాలి అనుకుంటే ఈ మోడల్ని అయితే ఒకసారి ట్రై చేయొచ్చు. త్రూ అవుట్ నెక్లెస్ అంతా కూడా అమ్మవారి మోటివ్స్ కూడా కనిపించాలండి. పికాక్ కాన్సెప్ట్లో కావాలి అనుకున్న వాళ్ళు ఈ మోడల్ బాగుంటుంది. డ్రెస్సెస్ మీదకి కూడా పర్ఫెక్ట్ అండి. సో వెయిట్ వైజ్ కూడా మీకు ఇది around eighteen grams of gold వెయిట్కి అయితే డిజైన్ చేశారండి. సో వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే మిడిల్లో అమ్మవారిని లాకెట్ హైలైట్ చేస్తూ సైడ్స్ని మీకు ఎలిఫెంట్ డిజైనింగ్ అయితే ఇచ్చారు. సో మనకి చూడ్డానికి కూడా కొంచెం గజలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్ లాగా థీమ్ అయితే డిజైన్ చేశారండి. సో ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అండి gold weight, thirty two grams gross weight అయితే పడుతుంది. అండ్ కిందన కూడా మీకు చిన్న చిన్న mango shape detailing P peacock embossing అయితే ఇచ్చారు. అండ్ సైడ్ ప్యాటర్న్లో కూడా పికాక్స్తో పాటు అమ్మవారి మోటివ్స్ కూడా వచ్చాయండి. ఓవరాల్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. సో వీడియోలో చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. నక్షి నెక్లెసెస్ ఎవరైతే తక్కువ వెయిట్లో కానీ, మీడియం వెయిట్లో కానీ, సాలిడ్ వెయిట్లో కానీ చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. పాసిబిలిటీ ఉంటే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. ఇన్ కేస్ వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అవుతుందండి. సో ఈ మోడల్లో కూడా మీకు నక్షి స్టోన్ డీటెయిలింగ్ అనేది సైడ్ ప్యాటర్న్లో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారండి. సో ఇప్పటి వరకు చూసిన మోడల్స్ అన్నిటిలోని ఈ ప్యాటర్న్ అయితే ఇంకా యూనిక్గా ఉంది. మీరు ఏదైతే అమ్మవారి డీటెయిలింగ్ చూస్తున్నారో హంస పైన కూర్చున్నట్టు డిజైనింగ్ అనేది ఇచ్చారండి. ఓన్లీ ఎక్స్క్లూజివ్ పీసెస్ అయితేనే అలా కనిపిస్తాయి మీకు.
సో సైడ్ మోడల్లో కూడా పికాక్స్తో పాటు అమ్మవారి మోటివ్స్ అయితే వచ్చాయండి. సో ట్వంటీ టూ గ్రామ్స్ అండి గోల్డ్ వెయిట్, గ్రాస్ వెయిట్ అయితే ట్వంటీ సిక్స్ గ్రామ్స్ పడుతుంది. సో ఈ ఐటమ్ ఈ వెయిట్కి వస్తుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒకసారి ట్రై చేయండి. సో వన్ మోర్ డిజైన్ అండి, హెవీగా కనిపించే ప్యాటర్న్, చాకర్లా కనిపించే నెక్లెస్ అండి. ఇక్కడ కూడా మీకు ఎలిఫెంట్ డీటెయిలింగ్ అనేది సైడ్స్ని హైలైట్ చేస్తూ గజలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్ లాగా డిజైనింగ్ ఇస్తూ ఒక చిన్నపాటి మందిరాన్ని కూడా సెంటర్లో హైలైట్ చేశారు. సో ఫస్ట్ లైన్ అంతా కూడా అమ్మవారి మోటివ్స్ వస్తాయండి. సెకండ్ లైన్ అంతా కూడా మ్యాంగో షేప్ డీటెయిలింగ్ ఉంటుంది. థర్టీ సెవెన్ గ్రామ్స్ అండి gold weight, forty nine grams gross weight అయితే పడుతుంది. అండ్ కిందనంతా కూడా బీడ్స్ విత్ ముత్యాల హ్యాంగింగ్ కూడా యూస్ చేశారు. సో వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్లో కూడా మీకు హెవీ లుక్ అయితే వస్తుందండి, చాకర్లా కనిపించే లుక్ అయితే ఉంటుంది. కొంచెం చిన్న ఏజ్ వాళ్ళకి కూడా సూట్ అయ్యే డిజైన్ అని చెప్తానండి, పెద్దవాళ్ళకి కూడా బాగుంటాయి ఈ మోడల్స్ అయితేని. సో మనకి ఈ ప్యాటర్న్లో చూస్తున్నట్టయితే మిడిల్లో అమ్మవారిని హైలైట్ చేశారండి. సైడ్స్ కూడా మీకు లీఫీ డిజైనింగ్ అలాంగ్ విత్ అమ్మవారి మోటివ్స్ వచ్చేలాగా డిజైనింగ్ ఇచ్చారు. Twenty four grams of gold వెయిట్కి అయితే డిజైన్ చేశారండి. అండ్ వీళ్ళ దగ్గర విఏ వచ్చేసరికి స్టార్టింగ్ ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమేనండి. ఈవెన్ మీకు fifty to hundred percent off అయితే ఉంటుందండి. మేకింగ్ అనేది కొన్ని క్రాఫ్ట్మెన్షిప్ ఐటమ్స్ మీద అయితే ఉంటుందండి. Depend on item, depend on designing బట్టి మీకు ఆఫ్ అనేది ఉంటుంది. సో వీడియోలో మీకు ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మీరు ముందుగా వాట్సాప్లో అయితే ప్రైస్ ఎంక్వైరీ చేయండి. నేను క్లియర్ కట్గా అన్ని డీటెయిల్స్ కూడా వీడియోలో అయితే షేర్ చేశాను. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే మీకు ఏ స్టోర్ దగ్గర ఉంటే ఆ స్టోర్కి విజిట్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే మీకు అడ్రస్ అనేది క్లియర్గా ప్రొవైడ్ చేస్తున్నానండి. స్టోర్కి విజిట్ చేసినప్పుడు స్క్రీన్ షాట్ అనేది తప్పకుండా క్యారీ చేస్తారనుకుంటున్నాను, ఎందుకంటే ఐటమ్ అనేది ఏంటి అనేది వాళ్ళకి చూపించడానికి కూడా ఒక ఐడియా అయితే వస్తుంది. సో వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ కూడా మీకు హెవీగా కనిపించే ప్యాటర్న్ లాగే డిజైన్ చేశారండి. సో మీకు సైడ్స్ని కూడా లీఫీ డిజైనింగ్తో హైలైట్ చేస్తూ లైట్గా చాంద్మాలి డీటెయిలింగ్ అనేది ఇంక్లూడ్ చేశారండి. కిందన కూడా మల్టీ స్టోన్స్ అయితే వచ్చాయండి, రూబీస్, పైన అంతా ఎమరాల్డ్స్ అయితే వచ్చాయి. సో ఈ కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా.